మీకు ఉంటాయి. ఎవరి పని వాళ్ళకి ఉంటుంది. ఎవరి పనిని కూడా మనం ఎవరిని కూడా మనం చులకన చేసి మాట్లాడకూడదు. ఎవరి పని వాళ్ళకి ఉంటుంది. ఒకళ్ళ పనిని ఇంకొకళ్ళు చులకన చేసి మాట్లాడడానికి హక్కు ఇవ్వలే దేవుడు ఎవరికి. ఎవరి పని వాళ్ళదే. ఇప్పుడు నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా. నీ పని గురించి నేను వేలెత్తి చూపించను, నా పని గురించి నీవు వేలెత్తి చూపించకూడదు. ఒకవేళ అలాగ నువ్వు వేలెత్తి చూపించావనుకో, నువ్వు దేవుని శాపానికి దేవుని శాపానికి నీవు పాత్రుడు అయిపోతావు. దేవుని శాపాన్ని పొందుకుంటాం ఎవరమైనా. అంటే ఒకడు పని చేస్తున్నప్పుడు ఆ పనిని మనం ఎప్పుడు కూడా ఎగతాళి చేయకూడదు, ఎవరమైనా, అది ఎటువంటి వారిమైనా. ఒకవేళ నీ దగ్గర ఆస్తున్నా కూడా ఒకడు కష్టపడి పని చేసుకున్నప్పుడు ఆ పనిని ఎగతాళి చేయకూడదు. ఒకవేళ వాడు కూలి పనే చేసుకుంటున్నాడా, లేకపోతే నువ్వు ఉద్యోగమే చేస్తున్నావా, నువ్వు ఉద్యోగం చేస్తున్నావా కదని చెప్పేసి కూలి పని చేసుకున్నవాడు మన ఇష్టానుసారముగా మాట్లాడకూడదు. లేదు ఒకడు వ్యాపారమే చేసుకుంటున్నాడా, ఒకడు పనికే చేసుకున్నాడు, ఈ పనికి వెళ్ళేవాడు వ్యాపారం చేసుకునే వాడిని ఇష్టానుసారముగా మాట్లాడకూడదు. అలా మాట్లాడితే దేవుని దగ్గర నుంచి వచ్చే శాపము చాలా భయంకరంగా ఉంటుందండి. దేవుని దగ్గర నుంచి శాపము చాలా భయంకరంగా ఉంటుంది. నేను నిజంగా చెప్తున్నానండి, ఒక దైవజనుడిగా చెప్తున్నానండి. ఒకళ్ళ పనుల గురించి మనం ఎప్పుడు ఏలెత్తి చూపించడానికి మనకు అధికారం లేదు. నీకేం అధికారం ఉంది నువ్వు ఏలెత్తి చూపిస్తున్నావు? నువ్వెవడు అసలు? నీ పుట్టు పూర్వోత్తరాలు ఏంటి? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నీ జాతి ఏంటి? నీ మతం ఏంటి? నీ కులం ఏంటి? నీ వృత్తి ఏంటి? నీ పని ఏంటి? ఒకరిని ఏలెత్తి చూపించడానికి ఎవడు అధికారం ఇచ్చాడు? ఎవడు అధికారం ఇచ్చాడు నీకు? ఎవరు నీకు అధికారం ఇచ్చిన వాడు? ఒకరికి ఏలెత్తి చూపిస్తున్నామంటే మనం సన్నాసుల్లో సన్నాసులమేనండి. ఒకళ్ళ పనిని మనం ఎప్పుడు కూడా ఏలెత్తి చూపించడానికి అధికారం. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పని చేసుకోవాలి. ఏదో ఒక పని. ఏమండి, సోంబేర్లాగా తినేసి ఇంటికాడ తిరిగితే వాడికి విలువ ఉంటుందా? వాడిని గౌరవిస్తారా? కష్టపడ్డండి, పెళ్ళైంది, పెళ్ళాన్ని ఇంటికాడ పెట్టాడు, భార్య ఇంటికాడ పెట్టి వాడు కష్టపడి పని చేసుకోకుండా ఇంట్లో కూర్చుంటే వాడికి విలువ ఉంటుందా? ఎవరినైనా గౌరవిస్తారా? ఒరే ఈడు పెళ్లి చేసుకోవడానికి ఇంట్లో పెట్టేసి ఈడు ఇంట్లోనే ఉంటాడరా, ఒక పని చేయడురా, ఒక కష్టపడి పని చేసుకోవడం కూడా తెలియదురా అంటారనరా? అంటే పని చేసుకోవాలా వద్దంటారు ఎవరైనా? మరి పని చేసుకున్నప్పుడు ఆ పనులు ఎగతాళి చేయొచ్చా ఎవరినైనా? ఎగతాళి చేసే శాపం పొందుకుంటామండి ప్రతి ఒక్కరు. మనం భయంకరమైన శాపం నీ ఇంటినే ఏలేస్తుంది, నీ బిడ్డల బిడ్డలే ఏలేస్తుంది, నీ ఇంటి చుట్టూ తిరిగేస్తుంది ఆ శాపం అంతే భయంకరంగా. తర్వాత మీరు ఏడుపులు పెడబొబ్బులేనండి, భయంకరంగా ఉంటుంది ఆ పని. కానీ ఇక్కడ నా దేవుడు ఏం చెప్తానంటే, ఇక్కడ నీకు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, వాక్యము చేసే పని కూడా ఉందంటండి. మనుషులు చేసే పనే కాదు, వాక్యము చేసే పని కూడా ఉందంట. ఇప్పుడు వరకు మీకు ఎవరి గురించి చెప్పానండి? మనుషులు చేసే పనుల గురించి చెప్పాను. జంతువులు చేసే పనులు కూడా ఉన్నాయి, జంతువులు చేసే పనులు ఉన్నాయి, మనుషులు చేసే పనులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు నా దేవుడు ఏమంటున్నాడంటే వాక్యము చేసే పని కూడా ఉందంటండి.
వాక్యము అనగా దేవుడు. దేవునికి స్తోత్రం. వాక్యం అనగా ఏంటండి? దేవుడు. ఇప్పుడు దేవుడు చేసే పని ఉందండి. వాక్యము చేసే పని అన్న ఒకటే, దేవుడు చేసే పని అయినా ఒకటే. ఎందుకంటే వాక్యం ఎవరండి? దేవుడు అన్నాడు. మీకు అర్థం అవ్వాలంటే యోహాను సువార్త తీయండి ఒకసారి, వాక్యం ఎవరో మీకు అర్థమైపోద్ది. యోహాను సువార్త, యోహాను సువార్త, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. ఇక్కడ వాక్యం ఏంటో మనకు అర్థమైపోద్దండి. వాక్యం ఎవరని తెలుస్తుంది, తెలియడానికి మీకు చెప్తున్నాను. ఎనభయో పేజీ అండి, క్రొత్త నిబంధన పాఠ్య భాగంలో ఎనభయో పేజీ. ఎనభయో పేజీలో ఇక్కడ యోహాను గారు చెబుతున్నటువంటి మాట, ఎవరు చెప్తున్నటువంటి మాట అండి ఇది? భక్తుడు అయినటువంటి యోహాను గారు, అంటే ప్రవక్త అండి ఆయన. యోహాను గారు అంటే ఆషామాషి వ్యక్తి కాదండి. ఆయన ఎవరండి? ఒక ప్రవక్త, ఒక ప్రవక్త అండి ఆయన. దేవుని చేత ఎన్నుకోబడిన వాడండి యోహాను గారు. మనుషుల చేత ఎన్నుకోబడిన వాడైతే కాదండి ఆయన. ఎవరి చేత ఎన్నుకోబడిన వాడండి ఆయన? దేవుని చేత ఎన్నుకోబడిన వాడండి ఆయన, ఒక ప్రవక్త. యోహాను గారు చెబుతున్నటువంటి మాటలు మనం ఒక్కసారి ఆలోచన చేస్తే యోహాను గారు ఏమని చెప్తున్నారంటే, ఎనభయో పేజీ అండి, కొత్త నిబంధన పాఠ్య భాగం ఎనభయో పేజీ అండి, మొదటి అధ్యాయం మొదటి వచనం అండి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ వాక్యము ఏమై ఉన్నదండి? వాక్యము ఏమై ఉన్నది? దేవుడై ఉన్నది. ఇప్పుడు వాక్యం అనగా దేవుడే కదండి. ఇప్పుడు దేవుడు చేసే పని ఏంటో నేర్చుకుందాం మనం. అర్థమవుతుందండి? వాక్యము దేవుడై ఉన్నాడు కాబట్టి ఇప్పుడు వాక్యమే దేవుడు కాబట్టి వాక్యము చేసే పని అన్నా ఒకటే, దేవుడు చేసే పని అయినా ఒకటే. అర్థమవుతుందండి? ఇప్పుడు దేవుడు చేసే పని ఏంటి మనం చూద్దామండి. దేవుడు చేసే పని ఏంటో ఒకసారి మనం చూసినట్లయితే, ఇదిగో మొదటి పేతురు పత్రిక, కొత్త నిబంధన పాఠ్య భాగంలో మొదటి పేతురు పత్రిక. ఆ పుస్తకం చివరికి వచ్చాడు బాగా, బైబిల్ యొక్క పుస్తకానికి చివరికి వచ్చేస్తే పేతురు పత్రిక కనపడుతుందండి మనకి. యాకోబు తర్వాత ఉంటుందండి పేతురు. పుస్తకం చివరికి వచ్చేస్తే రెండు వందల పదిహేనవ పేజీలో ఉంటుందండి. రెండు వందల పదిహేనవ పేజీ అండి పేతురు పత్రిక మొదటి అధ్యాయము రెండు వందల పదిహేనవ పేజీ అండి. పద్నాలుగైనా పదిహేనైనా ఇందులో ఉంటుందండి పేతురు రాసిన మొదటి పత్రిక. అంటే ఇది పేతురు గారు రాసినటువంటి పత్రిక. ఓకేనండి. ఇది ఎవరు రాసిన పత్రిక అండి? పేతురు గారు రాశారు. ఇందాక యోహాను సువార్త ఎవరు రాశారండి? యోహాను గారు. ఎవరికి వాళ్ళే రాసినయండి ఇవన్నీ కూడా. ఓకేనండి. అంటే ఎవరికి వాళ్ళే రాసినట్టు వాళ్ళ సొంతంగా రాయలేదండి. దేవుని యొక్క ప్రణాళిక చొప్పున రాశారు, దేవుడిచ్చిన జ్ఞానం చొప్పున రాశారు, దేవుడు చెబితేనే రాశారండి. వాళ్ళ సొంతంగా ఎవరు కూడా వాక్యాలు రాయలేదు. ఇక్కడ పేతురు గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మొదటి అధ్యాయము ఇరవై మూడో వచనం చూడండి ఒకసారి.
ఇరవై రెండు నుంచి అయితే క్లియర్గా ఉంటుందండి.
మీరు
మొదటి అధ్యాయం ఇరవై రెండు.
మీరు క్షయ బీజము
మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనసులను పవిత్రపరుచుకుని వారై ఉండి ఒకరినొకడు హృదయపూర్వకముగా మిక్కటముగా ప్రేమించుడి.
కాక శాశ్వతము జీవము గల దేవుని వాక్యము అక్షయ బీజము పుట్టి పుట్టింపబడిన వారు కనుక మీరు సత్యమునకు విధేయులు.
దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ పేతురు గారు చెబుతున్నటువంటి మాటలు మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఇక్కడ దేవుడు చేసే పని ఏంటయ్యా అంటే, దేవుని ద్వారా మనం అందరం కూడా ఏం పొందుకుంటున్నామంటే జీవాన్ని పొందుకుంటున్నాం. ఏం పొందుకుంటున్నామండి? జీవాన్ని పొందుకుంటున్నాం. జీవం పొందుకుంటున్నాం. ఎవరి ద్వారా అండి? దేవుని ద్వారా. ఇప్పుడు మనం అందరం కూడా ఈ భూమి మీద బ్రతికి ఉన్నామంటే ఎవరి ద్వారా బ్రతుకున్నాం? దేవుని ద్వారా బ్రతుకున్నాం. అర్థమవుతుందండి? ఇప్పుడు దేవుడు చేసే పని ఏంటయ్యా అని ఆలోచన చేస్తే దేవుని ద్వారా మనం ఈ భూమి మీద ఎలా, దేవుని ద్వారా మనం అందరం కూడా ఈ భూమి మీద బ్రతుకుతున్నామా చనిపోతున్నామా ఆలోచన చేసుకుంటే దేవుడు మనకి జీవం ఇస్తున్నాడు. ఇప్పుడు ఈ భూమి మీద శరీరంగా బ్రతుకుతున్నాము. ఇప్పుడు శరీరం యొక్క టైము మనకి టైం అయిపోయింది అనుకోండి. ఎప్పుడైతే మనం దేవునిలో ఉంటామో, ఎప్పుడైతే మనం దేవుని దగ్గర భయం భక్తి కలిగి ఉంటామో, శరీరముగా మరణించడం కూడాను రేపొద్దున మనం మరణించి పరలోకము చేరుకుంటే దేవుడు నిత్య జీవాన్ని మనకిస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందండి? అందుకే దేవుడు చేసే పని ఏంటయ్యా అని అంటే, దేవుడు నిన్ను నన్ను బ్రతికిస్తున్నాడు ఈ భూమి మీద. దేవుడు నీకు నాకు జీవాన్ని ఇస్తున్నాడు ఈ భూమి మీద. ఇక్కడ అందుకే ఏమంటున్నాడు ఇరవై రెండో వచనంలో, మీరు క్షయ బీజము నుండి కాక, క్షయ బీజము, బీజము అనగా విత్తనము. బీజము అనగా ఏంటండి? విత్తనము. క్షయ బీజము, క్షయ అంటే నశించిపోయేది. క్షయ అంటే ఏంటండి? నశించిపోయేది. ఇప్పుడు క్షయ నశించిపోతుంది కాబట్టి క్షయ బీజం అంటే నశించిపోయే విత్తనం వలె మీరు జీవించొద్దు అంటున్నాడు ఇక్కడ పేతురు గారు. దేనిలాగా జీవించొద్దు అన్నాడండి? నశించిపోయే విత్తనం వలె మీరు జీవించొద్దు అంటాడు. ఇప్పుడు చెప్పారు కదా, క్షయ అంటే నశించిపోయేది, బీజము అంటే విత్తనం. ఇప్పుడు క్షయ బీజము అంటే నశించిపోయే విత్తనములాగా మీరు జీవించవద్దు. ఇదంతా కూడా అశాశ్వతమైనది. ఈ భూమి మీద మనం అందరం కూడా బ్రతుకుతున్నామంటే ఇది ఎవరికి కూడా శాశ్వతమైనది కాదు, ఇది నశించిపోయేది. ఇప్పుడు పొలాలు సంపాదించుకుంటున్నామండి. పొలాలు సంపాదించుకుంటాం మనము, వెళతా వెళతా పట్టుకెళ్తామా? దానివల్ల మనకు ఉపయోగం ఉందా? ఇక్కడ వదిలేయాలి, అది నశించిపోయేదే. ఇప్పుడు ఇళ్ళు ఉన్నాయండి, ఇళ్ళు బిల్డింగుల మీద బిల్డింగులు కడుతున్నాము, మనం పట్టుకెళ్తాం, వెళతా వెళతా నశించిపోయేది అది కూడా. దానివల్ల మనకు ఉపయోగం లేదు. అదే క్షయబీజము, నశించిపోయే విత్తనము లాంటిది మనం ఉండకూడదు అంటున్నాడు ఆయన.
విత్తనము చాలా జాగ్రత్తగా ఉండాలి. విత్తనాన్ని దేవుడు మత్తయి సువార్తలోను, మార్కు సువార్తలో, లూకా సువార్తలో, యోహాను సువార్తలో విత్తనాన్ని వాక్యముగా పోల్చాడు. ఆయన విత్తనాన్ని ఎలా పోల్చాడండి? వాక్యములా పోల్చాడు. ఇప్పుడు మనము నశించిపోయే విత్తనములాగా, నశించిపోయే వాక్యములాగా ఉండకూడదు. మనం నశించని వాక్యం వలె ఉండాలి మనమందరము. ఇక్కడ అదే అంటున్నాడు, క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి.
జీవము గల దేవుని వాక్యము మూలముగా అక్షయ బీజము.
ఎలా ఉండాలో తెలుసండి. మనము నశించిపోయే విత్తనములో కాదు కానీ అక్షయ బీజము. అక్షయ అనగా నశించనిది, క్షయ అనగా నశించిపోయేది. అర్థమవుతుందండి? క్షయ అనగా నశించిపోయేది, అక్షయ అనగా నశించనిది. ఇప్పుడు నశించని విత్తనం వలె అంటే నశించని దేవుని వాక్యము మూలముగా మనం బ్రతకాలి. అంటే నశించని దేవుని వాక్యం వల్ల మనం బ్రతకాలి అంటే భూమి మీద మనం బ్రతకాలి. భూమి మీద మన టైం అయిపోయిన తర్వాత మరణించినా కూడా పరలోకములో కూడా మనము నిత్య జీవములో చేర్చబడాలి. దేవునికి మహిమ కలుగుగాక. అర్థమవుతుందండి? అందుకే వాక్యము చేసే పని ఏంటయ్యా అంటే, దేవుడు చేసే పని ఏంటి అయ్యా అని మనం ఆలోచన చేస్తే, దేవుడు ఎవరిని కూడా నశింపజేయడం దేవునికి ఇష్టం లేదు. దేవునికి దేవుడి ఉద్దేశం ఏంటంటే ఎవరిని కూడా నశింపజేయడం ఆయనకి ఇష్టం లేదు. మరి ఆయన ఇష్టం ఏంటి అంటే ఎవరు నశించకుండా నా దగ్గరికి రావాలి, నా దగ్గర ఎలా జీవించాలనుకుంటున్నారు అని ఆలోచన చేస్తే దేవుడు ఏమంటున్నాడంటే, మీరు నశించిపోయే వారిలో ఉండొద్దయ్యా, మీరు నశించినటువంటి నా వాక్యంలో మీరు ఎదగండి అయ్యా అంటున్నాడు. ఎంత చక్కగా వివరిస్తున్నాడు మాటలు. నశించిపోయే వారితో మనం ఉండొద్దు, నశించనిది నా వాక్యము. మనుషులు నశిస్తారు, పొలాలు నశిస్తాయి, ఇళ్ళు నశిస్తాయి, ఉద్యోగాలు నశిస్తాయి, ఇవన్నీ నశిస్తాయి. కానీ వీటి మీద ఆధారపడి మనం బ్రతికేస్తున్నాం. ఇదే మన జీవితం అనుకుంటున్నాం, ఇదే మన ప్రాణం కాపాడేది అనుకుంటున్నాం. ఇవి కాదండి ముఖ్యము. వీటన్నిటికంటే నీకు ఎంత ఆస్తున్నా, నువ్వు ఎంత ఉద్యోగం చేసినా, నువ్వు ఎన్ని దగ్గర ఎన్ని డబ్బులు, ఎంత బంగారం ఉన్నా, నీలో ఆరోగ్యం లేకపోతే అవన్నీ కూడా వృధానే. అర్థమవుతుందండి? ఒక్కొక్కసారి మన దగ్గర ఎంత డబ్బున్నా కూడా మన ఆరోగ్యం కుదుట పడుతుంటారా? కుదుట పడదండి. నాకు పది బిల్డింగులు ఉన్నాయని చెబుతారు, కానీ ఆరోగ్యము బాగానే. ఉపయోగం ఏంటి? ఇంటి నిండా బియ్యం ఉన్నాయి, ఇంటి నిండా కాయగూరలు ఉన్నాయి, నువ్వు చక్కగా సమృద్ధిగా వండుకుని తినొచ్చు, నీకు వండుకోవడానికి అన్నీ ఉన్నాయి. కానీ నీకు లేనటువంటిది ఒకటి ఉందయ్యా, అదే దేవుడు ఆకలిగా ఇవ్వకపోతే ఎన్ని ఉన్నా కూడా అవన్నీ కూడా వృధానే. అంతే కదండి. అన్నీ ఉన్నాయి వండుకోవడానికి, సమృద్ధమైన ఉన్నాయి. కానీ వీటన్నిటికంటే ప్రాముఖ్యమైనది దేవుడు మనకి ఏమి ఇవ్వాలి? ఆకలిని ఇవ్వాలి. ఆకలి ఇవ్వకపోతే తినగలమా?
మనకు పట్టు పరుపులు ఉన్నాయండి, ఇంటి మీద చక్కగా కొనేసుకుని పట్టు పరుపులు వేసుకున్నాము. ఆ దాని మీద కూర్చుంటే లెగాలనిపించదు, పడుకున్నా కూడా లెగాలనిపించదు. కానీ అటువంటి పరుపులు కలిగినా కూడాను నీకు నిద్ర ఎవరు ఇవ్వాలంటే దేవుడు ఇవ్వాలి. దేవుడు నిద్ర ఇవ్వకుండా పరుపుల మీద పడుకుని ఉపయోగం ఉంటుందా? అటు ఇటు దొరుకుతావు కానీ నిద్ర పడద్దా? మెత్తటి పరుపులే, దూదిలాంటి పరుపులే, కానీ నీకు ఒకటి కుదువుగా ఉన్నది ఏంటో చెప్పనా? నిద్ర కుదువైపోతుందయ్యా. అందుకే నా దేవుడు అన్నారు, మీరు నశించిపోయే వాటి మీద వెంపర్లాడుతున్నారు, మీరు నశించిపోయే వాటి వెనకే పరుగులెడుతూ ఉన్నారు, వాటి వలన నాకు ఉపయోగం లేదు. కానీ నశించినది ఒకటి ఉందయ్యా, అదే దేవుని వాక్యం అంటున్నాడండి. దేవునికి స్తోత్రం. ఆ వాక్యాన్ని చేత పట్టుకుంటే, ఆ వాక్యాన్ని చేత పట్టుకుని బ్రతికితే ఇదిగో నా దేవుడు నిన్ను నన్ను బ్రతికిస్తానంటున్నాడు. ఎక్కడో చెప్పాలండి, ఆ వాక్యం ఎప్పుడైతే చేత పట్టుకుంటామో ఈ భూమి మీద బ్రతుకుతాము. అంటే ఎల్లకాలం బ్రతకం ఈ భూమి మీద. ఈ భూమి మీద తీసుకెళ్లే టైం ఉంటుంది. ఈ భూమి మీద ఉన్నంత వరకు కూడా మనం వాక్యాన్ని చేత పట్టుకున్నాం కాబట్టి ఆ వాక్యం చేత పట్టుకుని మరణించిన తర్వాత నిత్య జీవములోకి తీసుకువెడతాడు. అదేనండి దేవుడు చేసే పని ఏంటి అంటే నీకు నాకు జీవం ఇచ్చేది. అర్థమవుతుందండి? దేవుడు చేసే పని అది, నీకు నాకు జీవం ఇచ్చేది. అందుకేనండి. అందుకే మొదటిగా ఏం చెప్పాలంటే దేవుని ద్వారా నీవు నేను ఏం పొందుకుంటామా అంటే జీవాన్ని పొందుకుంటాము. దీన్ని ఇంకా లాగించేసుకుంటే ఎదరికెళ్తే ఇంకా టైం పట్టేద్దండి. నేను చెప్పవలసిన నాలుగు విషయాలు కంప్లీట్ అవ్వవు. ఇప్పుడు ఒక విషయం చెప్పాను మీకు. మొదటి విషయం ఏంటంటే దేవుని ద్వారా మనం ఏం పొందుకుంటున్నామండి? దేవుని ద్వారా మనం ఏం పొందుకుంటున్నాము? జీవాన్ని పొందుకుంటాము. అంటే జీవమును పొందుకుంటాం. ఏ జీవం అంటే నిత్య జీవమును పొందుకుంటున్నాము. ఇప్పుడు నిత్య జీవము నశించేది కాదు, అది అది నశించేదండి. భూమి నశిస్తుంది కానీ, అందుకని నా తండ్రి ఆకాశము భూమి గతిస్తుంది కానీ నా నోటి మాట నుంచి వచ్చే ఏ మాట కూడా నశించదు. నా ఆయన నోటి నుంచి వచ్చే ఏ మాట కూడా నశించదు. ఒక పొల్లైనను ఒక సున్నైనను ఏది కూడా నశించదండి. ఆకాశం భూమి గతిస్తుంది అంట కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా గతించే కానీ ఇదిగో పరలోక రాజ్యం మాత్రం గతించేది కాదు. ఎప్పుడైతే మన పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం మనకి ఏముంటది అంటే నిత్య జీవం ఉంటది. ఇప్పుడు దేవుడు చేసే పని ఏంటి ఇప్పుడు చెప్పండి? ఇప్పుడు మనకు దేవుడు ఏం చేస్తున్నాడండి? నీకు నాకు జీవాన్ని ఇస్తున్నాడు. అర్థమవుతుందండి? రెండో మాట చూద్దామండి. రెండో మాట ఏమని చెప్తున్నాడు అయ్యా అని ఆలోచన చేస్తే అదే పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం చూడండి. అదే పేతురు రాసిన పత్రిక అండి, ఎక్కడికి వెళ్ళదు, అక్కడ కిందకు రండి. రెండో అధ్యాయము రెండో వచనం చూడండి.
దేవుని భవిష్యత్తు దే-
రెండో వచనం సమస్తము.
దేవుని భవిష్యత్తు
రెండో పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం అండి, ఒకటో అధ్యాయం కాదు, రెండో అధ్యాయం కిందకు వచ్చేయండి.
రెండో అధ్యాయం అమ్మ, రెండో అధ్యాయము పేతురు మనం ఇప్పుడు దాకా చదివింది మొదటి అధ్యాయములో నుంచి ఇరవై మూడు ఇరవై రెండు చదువుకున్నాం. ఇప్పుడు రెండో అధ్యాయంలో రెండో వచనం చదవండి.
ప్రభువు దయాళుడని మీరు
దాని కింద చదవండి అమ్మ. సమస్తమైన సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణలో రక్షణ విషయములో ఎదుగుట నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి.
సమ సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన క- కపటమును, వేషధారణను, అనయను, సమస్త సమస్త క్రొత్తగా జన్మించిన శిశువు నిర్మలమైన రక్షణ విషయంలో
దేవునికి స్తోత్రం. రెండో మాటగా చెబుతున్న మాట ఏంటంటే వాక్యము అంటే దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు అంటే దేవుని వలన మనం ఏం చేయబడుతున్నామంటే పోషింపబడుతున్నాము.
హల్లెలూయా.
దేని దేవుని ద్వారా మనం ఏం చేయబడుతున్నామండి? పోషింపబడుతున్నాము. అర్థమవుతుందండి? మొదటిదేమో దేవుని ద్వారా ఏం చేయబడ్డాము? మనకి దేవుడు ఏమి ఇచ్చాడు? జీవమునిచ్చాడు. రెండోది ఏంటంటే జీవం ఇచ్చేసి మనం వదిలేయకుండా రెండవదిగా దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడంటే పోషిస్తున్నాడు. అర్థమవుతుందండి? ఏ విధంగా పోషిస్తున్నాడో అని ఆలోచన చేస్తే ఇక్కడ ఏమని అంటున్నాడు? మనము మన దేవుని చేత పోషింపబడేటట్లుగా మనం ఎలా ఉండాలి అంటే ముందుగా మనము సమస్తమైన దుష్టత్వం విడిచిపెట్టాలంటాడు. ఏం విడిచిపెట్టాలి? దుష్టత్వం విడిచిపెట్టాలి. మన వల్ల అవుతుందంటారా విడిచిపెట్టడం? మనకు సాధ్యమైందంటారా?
పెట్టాలండి, పెట్టాలండి.
దుష్టత్వాన్ని విడిచిపెట్టగలమండి? విడిచిపెట్టలేకపోతున్నాం.
పెట్టుకుంటేనే కదండి.
దేవుడు ఏమన్నాడు? సమస్తమైన దుష్టత్వాన్ని విడిచిపెట్టమన్నాడు. తర్వాత ఇంకేమన్నాడు? సమస్తమైన కపటమును.
వేషధారణ.
కపటానంటే ఏంటి తెలుసండి? కపటం అంటే ఏంటండి? మోసము.
ఫోన్ ఒకలా మాట్లాడతారు, బాగా మాట్లాడతారు, బలబల.
మోసం. కపటం అంటే ఏంటండి? మోసం. ఎప్పుడు ఎవరిని మోసం చేద్దామా, ఎప్పుడు ఎవరిని ముంచేద్దామా, ఎప్పుడు ఎవరిని నాశనం చేద్దాం, ఇదే ఆలోచన. అదే అన్నాడు సమస్తమైన దుష్టత్వం విడిచిపెట్టడం. మనము దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అన్నాడు ఆయన. ఇప్పుడు మనం అందరం కూడా దుష్టత్వంలో నడుస్తున్నాం, అవునంటారా? దుష్టత్వం తెల్లారులైతే దుష్టత్వం అండి. మన ఆలోచనలు కూడా దుష్టప దుష్టత్వపు ఆలోచనలే. ఎప్పుడు ఎవరిని పాడు చేద్దామా, ఎప్పుడు ఎవరిని నాశనం చేద్దామా, ఎప్పుడు ఎవరిని పడకూడదామా, ఇదే ఆలోచన మనది. దేవుడు ఏమన్నాడు? దీన్ని విడిచిపెట్టేమన్నాడు. రెండోది ఏం చెప్పాడు? సమస్తమైన కపటము. సమస్తమైన ఒకటి చెప్పలేదైనా, ఒక మోసము రెండు మోసాలని చెప్పలే. ఈ సమస్తములు ఎన్ని మోసాలు అయితే ఉన్నాయో అన్ని మోసాలు కూడా దేవుడు ఏం చేయమంటున్నాడు? విడిచిపెట్టేమంటున్నాడు. ఏమండి, ప్రేమించినట్టు ప్రేమించి మోసం చేసేవాళ్ళు లేరా? అప్పించిన తర్వాత మోసం చేసేవాళ్ళు లేరా? ఏమండి, ప్రేమించిన తర్వాత గర్భవతిని చేసి మోసం చేసేవాళ్ళు లేరా ఈ లోకంలో? అప్పు తీసుకున్న నువ్వు నాకు నువ్వు నాకు ఎప్పుడు అప్పు ఇచ్చావని చెప్పేసి మనం మోసం చేసేవాళ్ళు ఉన్నారా లేరా?
చాలా మంది బోల్డు మోసాలు ఉన్నాయి, ఒక మోసం కాదు. సెల్ ఫోన్లో మోసం ఉంది, మనం తినే ఆహార పదార్థాల్లో మోసం ఉంది. ఏమండి బియ్యము ఈ మధ్యన మీరు చూసారు లేదు, ఈ రబ్బర్ బియ్యం వచ్చిందండి, ప్లాస్టిక్ బియ్యం చూసారా మీరు?
చూసానండి.
ప్లాస్టిక్ బియ్యం తయారైపోయినాడు ఆల్రెడీ. ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్లాస్టిక్ బియ్యం వచ్చేలా మన దగ్గరికి. ఇది మోసమా కాదా? ఇక ఈ బియ్యం దొరక మనకి ప్లాస్టిక్ బియ్యం వచ్చేస్తాయి. అది ఎంత ఉడికినా ఉడుకుతానే ఉంటుంది, అది అది సాగుతానే ఉంటుంది.
అవునండి.
మన నోట్లో ముద్దెట్టుకొని ఆ నవ్వులినప్పుడు ఈ పైకి కిందకి అంటుకుని ఇలా సాగుతూ ఉంటుందంట ముద్ద. మనమేమనుకుంటాం మంచి బియ్యం అనుకుంటాం, కానీ ఏ బియ్యం అయ్యి ప్లాస్టిక్ బియ్యం అండి. మోసమా కాదా? ప్రతిదీ మోసం అండి, ప్రతిదీ మోసమే, అన్నిట్లో మోసమే. అందుకే నా దేవుడు ఏమంటున్నాడంటే పేతురు ద్వారా మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, సమస్తమైన దూషణము, సమస్తమైన కపటమును, ఈ మోసాన్ని దేవుడు విడిచిపెట్టమన్నాడు.
వేషధారణ
రెండోది ఏం, మూడోది ఏం చెప్తున్నాడండి?
వేషధారణ.
వేషధారణ. భయంకరమండి ఈ వేషధారణ. ఎప్పుడైనా విన్నారండి వేషధారణ ఏంటంటే తెలుసు మీకు? తెలుసా అండి వేషధారణ అంటే ఏంటో తెలుసా? నాకు అన్నీ తెలుసండి, నాకు దేవుడి గురించి అన్నీ తెలుసండి, నేను తెల్లారు లేస్తే దేవుని మందిరంలో ఉంటానండి, నాకు దేవుని వాక్యము తెలుసు, దేవుని పాటలు తెలుసు, ప్రార్థన తెలుసండి అంటారు, కానీ ఏమీ తెలియదు. అదే వేషధారణ. తెలుసు అంటారంటే కానీ ఏమీ తెలీదు. నాకు మనం ఏదైనా వాక్యాలు చెప్తున్నాం కూడా నా వాక్యాలు కూడా తెలుసండి అంటారు, కానీ తెలుసు వాళ్ళకి వేషధారణ నటిస్తున్నారు అక్కడ. తెలుసు అంటారు కానీ వాళ్ళకి ఏమీ కూడా తెలియదు. నాకు బైబిల్ గురించి కూడా తెలుసండి అంటారు, కానీ ఏం తెలీదు, పూర్తిగా తెలీదు. మొద మొదలు ఎక్కడ ఉంటుందో చివరి ఎక్కడ ఉంటుందో కూడా ఎవరికి కూడా తెలియకపోయినా నాకు తెలుసు అంటారు, తెలుసు అంటారండి. ఇదే వేషధారణ, నటించడం అండి. తెలియకపోయినా తెలియనిది తెలిసినట్టుగా చెబుతూ ఉంటారు, తెలియనిది తెలిసినట్టుగా చెబుతుంటారు. వేషధారణ చేసేస్తారు అక్కడ అంతే. బట్టల వేషధారణ. నీ హృదయం ఏమో దేవునికి దూరంగా ఉంటుంది, బట్టలు మాత్రం వేషధారణ. ఆ బట్టలు చూడగానే ఇది చాలా భక్తి పరుడురా, ఇవిడు చాలా భక్తి పరురా అని అనిపిస్తాం, కానీ లోపలంతా కూడా వేషధారణే, లోపలంతా కూడా వేషధారణే. ఎప్పుడైనా మీరు సున్నం కొట్టిన సమాధులు చూసారా? సున్నం కొట్టిన సమాధులు ఎప్పుడైనా చూసారా? పైకి ఎలా కనపడతాయండి అవి? నిగనిగనిగలాడిపోతాయి, తెల్లగా కనపడుతుంటాయండి. దాని లోపల చూస్తే తెలుస్తుంది దాని బండారం ఎలా ఉంటుందో. లోపలంతా కూడా కంపు కొడుతుంది అంటండి, అది వాసన వచ్చేస్తుందంట. అర్థమైందండి? అదే వేషధారణ అండి. వేషధారణ అంటే పై పైన వేసుకుంటాం మనం. మన హృదయం సరి చేయబడదు, మన హృదయం మార్చబడదు, మన హృదయం ఎప్పుడు అలాగే ఉంటుంది. అదే వేషధారణ. చూడండి ఎంత చక్కగా వివరిస్తున్నాడు ఆయన. వేషధారణ అంటే ఇదే. పైకి వస్త్రాలు నేను వేసుకొచ్చేసానండి, ఈ వస్త్రాలు చూసినంత మాత్రం నేను మంచివాడిని అయిపోతానా?
నా హృదయం ఎలా ఉందో నా దేవుడికి నాకు తెలుసు, మీకు తెలియదు కదా. ఇప్పుడు మీరు మంచి మంచి శారీలు కట్టుకొచ్చేసారనుకోండి, ఇప్పుడు మీరు మంచి వాళ్ళు అయిపోతారంటే మీ హృదయము దేవునికి మాత్రమే తెలుసు. అదే వేషధారణ. ఒకవేళ మీ హృదయం సరిగా ఉందనుకోండి, మీరు మంచిగా ఉంటున్నారని. లేదు మీ హృదయంలో ఒకటి పెట్టుకుని పై వస్త్రాలంకరణ చేసుకున్న చోట మాత్రం మాత్రము మీరు దేవునికి ఇష్టమైన కుమార్తెలు కుమారులు మాత్రము కానే కాదు. అదే వేషధారణ. అదే పైకి అందంగా కనపడతావు, లోపలంతా కుళ్ళు. పైకి మంచిగానే కనపడతావు, లోపలంతా కుశుద్ధం. మనకి ఎప్పుడు సహాయం చేస్తాం అనుకుంటారు ఎవరైనా. మన దగ్గర మన మాటలు మాట్లాడతారు, వేరే వాళ్ళ దగ్గర వేరే వాళ్ళు మాట్లాడతారు, అటు ఇటు కూడా తిరుగులాడుతూ ఉంటారు. వీళ్ళు వేషధారులు, వీళ్ళ వేషధారులు అండి. వేషం ఎక్కడ వేయాలో అక్కడ వేస్తారు. మన దగ్గర ఒక వేషం వేస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకో వేషం వేస్తారు. అటు ఇటు కూడా మోస్తా ఉంటారు. ఈ మా రాయిబారులు అనమాట ఇవి. ఇక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ చూస్తాకు వస్తారు, ఇక్కడ సొల్లు మాటలు చెప్తారు, మళ్ళీ అక్కడ ఏం జరుగుతుందో చూస్తాకి వెళ్తారు, అక్కడ సొల్లు మాటలు, వాళ్ళ మాటలు వీళ్ళకి చెప్పడము, వీళ్ళ మాటలు వాళ్ళకి చెప్పడము. వీళ్ళేమనుకుంటారంటే ఈ అమ్మాయి మంచిదిరా మా కోసం వస్తుంది అనుకుంటాము. వాళ్ళేమనుకుంటారంటే ఈ అమ్మాయి చాలా మంచిదిరా మా మా తరపునే ఉందనుకుంటాము. తెలియనిది ఏంటంటే ఆవిడ ఎవరి తరపున ఉండలేదు, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి వేషధారణ వేషాలు వేస్తుందండి ఆవిడ. ఈ లోకంలో ఇలాంటి వారు చాలా మంది ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం అనుకుంటాం ప్రతి ఒక్కరు మంచివాళ్ళు అనుకుంటాం, చూసిన వాళ్ళందరూ మనవాళ్ళు అనుకుంటాం. కాదండి, ఒక్కొక్కసారి మన ఏలుని మన కన్నే పొడుస్తుంది, మన కన్నుని మన ఏలే పొడుస్తుంది ఒక్కొక్కసారి. అవునా? తెలియకుండా మన ఏలుని మన కంట్లో గుచ్చుకుంటుంది, తెలియకుండానే గుచ్చుకోదంటారా? మనోళ్ళే మనోళ్ళే మన దగ్గరే ఉంటున్నారు, మంచోళ్ళే కదా అనుకుంటాం. తెలియంది ఏంటో చెప్పనా? అదంతా కూడా పై పై వేషధారణ, లోపలంతా కూడా వాసనే, కుళ్ళు కంపు, కుశుద్ధం. వాళ్ళదంతా కూడా వేషధారణ అంటే అదేనండి. ఒకటి దుష్టత్వం విడిచిపెట్టమన్నాడు, రెండు కపటాన్ని విడిచిపెట్టమన్నాడు, మూడు వేషధారణ విడిచిపెట్టమన్నాడు. నాలుగోది ఏం చెప్తున్నాడండి?
అసూయను సమస్త సమస్త దూషణ మాటలను మాని ప్రభువుగా
అసూయను, సమస్త దూషణ మాటలు. అసూయ అంటే ఏంటండి? ఒకడు పచ్చగా ఉంటే వారవలేవు, ఒకడు సంపాదించుకుంటుంటే వారాన్ని తట్టుకోలే. ఆడ సంపాదించుకుంటే ముందు ఈడే చచ్చిపోతాడు ఇక్కడ గుండె అయిపోయి. వీడు కాసేపు గుండు కొట్టుకోదు, మళ్ళీ మంచిలు పట్టించారు వీడికి. లెగరా లెగరా లెగరంటే వాళ్ళు లేస్తాడు. ఎరా ఏమైందంటే వాళ్ళు పచ్చగా ఉన్నారు, నేను తట్టుకోలేకపోతున్నాను అంటాడు. ఎవరు పచ్చగా ఉన్నారండి? ఎదురు ఉన్న వాళ్ళు పచ్చగా ఉన్నారు కాబట్టి నేను తట్టుకోలేకపోతున్నాను, నా గుండె ఆగిపోయింది అంటాడు.
అరే అబలే అబలే.
ఎవరు నువ్వు అలాంటి పనులు చేయకరా బాబు, నువ్వు చచ్చిపోతే మోసుకెళ్తా కూడా ఎవరు లేరు అన్నా కూడా ఒరే నేను తట్టుకోలేకపోతున్నా. వాళ్ళ ముందు ఆ పచ్చదనాన్ని తీసేయండి రా. వాళ్ళ బ్రతుకు ఎలాగైపోవాలంటే పచ్చగడ్డిలాగా ఉండకూడదు, కానీ ఎండిపోయిన గడ్డిలాగా తయారైపోవాలరా. ఆయన చూస్తే నేను తట్టుకోలేకపోతున్నాను రా, నాకు అసూయ వచ్చేస్తుందిరా. అసూయ పోవాలంటే ముందు వాళ్ళు నాశనం అయిపోవాలరా. ఇలాంటి వాళ్ళు ఉన్నారా లేని లోకంలో? చాలా మంది ఉన్నారండి, చాలా మంది. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు. ఒకడు పచ్చగా ఉంటే వారు లేరండి.